కిరాణా షాప్ లో అగ్ని ప్రమాదం, భారీగా ఆస్తి నష్టం. కర్నూలు జిల్లా ఆదోని మండలం పరిధిలో పెద్ద తుంబలం గ్రామంలో ఫారూక్ అనే వ్యక్తికి సంబంధించిన కిరాణా షాప్ నిన్న రాత్రి ఎనిమిది యాభై నిమిషాల సమయంలో విద్యుత్ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం వాటిల్లిందని మీడియా సమావేశంలో మాట్లాడుతూ యాభై వేల రూపాయల నగదు, నలభై లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లినట్టు షాప్ యజ- షాప్ యజమాని ఫారూక్ తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ మండల అధ్యక్షుడు కురువ గోపాల, బీజేపీ మండల జనరల్ సెక్రటరీ విశ్వ, పెద్ద తుంబలం మైనార్టీ మర్చ్ అధ్యక్షుడు కాసిం పీరా, కె నర్సారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నూట నలభై రూపాయలు ఇచ్చింది మేడం, ఇచ్చిందా? భయ్, ఇంకోటి, ఇది డోర్ కూడా పెద్దగా లేదు. నీకు ఏమన్నా ఎమర్జెన్సీ అంటే కూడా కిందికి ఎక్కడానికి కూడా లేదు. హైట్ లో ఉంది, అది ప్రాబ్లం.
దాంట్లో వచ్చి పాటికలు పెట్టలేదు సార్.
అది నేను ఏదైనా ఎమర్జెన్సీ అంటే కూడా ఎట్లా ఎక్కడికి లేదు.
నా పేరు ఫారూక్. నేను పెద్ద తుంబళం గ్రామానికి చెందినవాడిని. నాకు రాత్రి ఆ, మా నా అంగడికి, కిరాణా అంగడికి భారీ నష్టపరిహారం జరిగింది. దాదాపు ఆ, ఎనిమిది నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది లోపల అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదానికి ఆర్పించడానికి ఆర్థిక సహాయం నేను నా ఫ్రెండ్స్ ద్వారా అయినా కానీ, రిలేటివ్స్ అయినా కానీ చాలా తీసుకున్నాం. అయినా కానీ ఆ ఆ మంటలు ఆరిపోలేదు. ఆ ఫైర్ ఇంజిన్ ని కూడా మేము కాల్ చేస్తే వన్ అవర్ లోపల వచ్చిన తర్వాత, వన్ అవర్ వన్ అవర్ తర్వాత వచ్చింది. అయినా కానీ నాకు అ- అందులోపలే నాది భారీ నష్ట న- నష్టం జరిగింది. ఆ నా విన్నపం ఏమనగా, ఆ గ్రామ పెద్దలైనా కానీ, ఆ జ- doctor Partha Partha Sarathi sir, M L A sir అయినా కానీ, ఆ ప్ర- ప్రభుత్వం అయినా కానీ నాకు ఆర్థిక ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాను. దాదాపు నాకు నలభై లక్ష నలభై అన్- యాభై లక్షల వరకు ఆ, నష్టపరిహారం జరిగింది సార్. నా ఫ్యామిలీ అంతా దీనిపైన ఆధారపడి ఉన్నాం సార్ మేము. దయ- దయ- నా పేరు ఫారూక్. నేను పెద్ద తుంబళం గ్రామానికి చెందినవాడిని. నాకు రాత్రి ఆ, మా నా అంగడికి, కిరాణా అంగడికి భారీ నష్టపరిహారం జరిగింది. దాదాపు ఆ, ఎనిమిది నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది లోపల అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదానికి ఆర్పించడానికి ఆర్థిక సహాయం నేను నా ఫ్రెండ్స్ ద్వారా అయినా కానీ, రిలేటివ్స్ అయినా కానీ చాలా తీసుకున్నాం. అయినా కానీ ఆ.
ఆ మంటలు ఆరిపోలేదు. ఆ ఫైర్ ఇంజిన్ ని కూడా మేము కాల్ చేస్తే వన్ అవర్ లోపల వచ్చిన తర్వాత, వన్ అవర్ వన్ అవర్ తర్వాత వచ్చింది. అయినా కానీ నాకు అ- అందులోపలే నాది భారీ నష్ట న- నష్టం జరిగింది. ఆ, నా విన్నపం ఏమనగా, ఆ గ్రామ పెద్దలైనా కానీ, ఆ జ- డాక్టర్ పార సార్ పార్థ సారథి సార్, ఎమ్మెల్యే సార్ అయినా కానీ, ఆ ప్ర- ప్రభుత్వం అయినా కానీ నాకు ఆర్థిక ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాను. దాదాపు నాకు నలభై లక్ష నలభై అన్- యాభై లక్షల వరకు ఆ, నష్టపరిహారం జరిగింది సార్. నా ఫ్యామిలీ అంతా దీనిపైన ఆధారపడి ఉన్నాం సార్ మేము. దయ- దయచేసి మీరు సహాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.